లేజర్ ఆయుధాలు రాబోతున్నాయి మన దేశంలో. అది సొంతంగా దేశంలో తయారైనటువంటిది. యాక్చువల్గా అది ఎలా జనరేట్ అయింది, ఆ ఆయుధము ఏంటి అనేది, అది లేజర్ ఏం చేస్తుందంటే ఒక బీమ్ మాదిరిగా వెళ్ళేసి ఏ దానికైతే అది తగులుతుందో, ఏదో బయట వచ్చేటువంటి ప్లేన్స్కి కానీ లేకుంటే డ్రోన్స్కి కానీ తగిలి ఒకటి ముక్కలు చేస్తుంది, రెండు అది కాలి బూడిదైపోద్ది. ఈ విధంగా లేజర్ ఆయుధాలు అనేది అది తయారు చేస్తున్నారు. అయితే దాన్ని టెస్ట్ చేశారంట. టెస్ట్ చేస్తే DRDO వాళ్ళు దాన్ని టెస్ట్ చేశారు, అది ఓకే అయింది. అది IDD and ISMK 11A 30 kilowatts laser success. So దీన్ని ఇప్పుడు ఆ ఆయుధం తయారు చేయడానికి సక్సెస్ చేశారు. అయితే ఇప్పుడు దీన్ని ఇది ప్రైవేట్ వాళ్ళకు ఇస్తారనమాట. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకు తయారు చేసామని చెప్పి మళ్ళీ ఆ ఆయుధాలు మళ్ళీ మన ప్రభుత్వమే కొంటుంది. ఈ విధంగా లేజర్ ఆయుధాలు రెడీ అయిపోయినాయి కాబట్టి యాక్చువల్గా ఖర్చులు అనేటివి చాలా తగ్గుతాయి, మామూలుగా కూడా కాదు, ఖర్చులు తగ్గుతాయి. ఇవి సరిహద్దుల్లో వచ్చేటువంటి, అంటే వేరే దేశాలు పంపిస్తారు కదా డ్రోన్స్ కానీ విమానాలు, ఫైటర్ జెట్స్ కానీ, ఇవి వచ్చేటువంటి వాళ్ళని ఇవి కాల్చి ధ్వంసం చేస్తుంది, లేకుంటే ముక్కలు చేస్తుంది. కాబట్టి ఇట్లాంటివి ఇప్పుడు ఇండస్ట్రీ కూడా డిఫెన్స్ వైపు, అంటే దాని యాన్సిలరీ యూనిట్స్ ప్రైవేట్ వాళ్ళకి ఇప్పుడు మ్యాక్సిమం బాగా పని దొరుకుతుంది. ఈ ఆయుధాలు తక్కువ ఖర్చులో అవుతాయన్నమాట.